ఇవి నా ప్రశ్నలు కాదు, ఇక్కడ ఉన్నాయి. ఇది మన ప్రేక్షకుల ప్రశ్నలు. ఓకే, వాళ్ళ నుండి సేకరించి సరే దేవుని గురించి అడుగుతా, ఓకేనా?
ఓకే, చెప్పండి. అదే
దేవుడు నిజంగా ఉన్నాడా లేడా?
దేవుడు ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడా? ఎలా ఎలా నమ్మగలరు?
అయితే ఎలా నమ్మకం అంటే ఇప్పుడు కొందరు
ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు దేవుడు అంటే నమ్మకం లేదనుకుందాం. ఎగ్జాంపుల్, నేను నాకు తెలవాలి, తెలియాలి కదా. అంతే నాలాంటి వాళ్ళకి ఎలా చెప్తారు?
ఇప్పుడు మీరు ఇప్పుడు దేవుడు అనేవాడు కనబడడు, ఎందుకంటే అది ఒక భౌతికమైన వస్తువు కాదు, ఒక పరమాత్మ రూపంలో ఉండేది. మనం ఉండే నిజానికి ఆత్మరూపమే. మనకు ఒక శరీరం ఉంది కాబట్టి ఈ శరీరం ఒక ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, వంద ఏళ్ళు ఉండి పోతుంది.
అవును.
ఆ తర్వాత ఆత్మ బయటకు వస్తుంది. ఆత్మ బయటకు వచ్చినప్పుడు ఆత్మ ఎవరికి కనిపించదు. ఏ రకంగా అంటే ఉన్నదైనా రుజువైంది అంటే ఇప్పుడు మనం గాలి ఉంది, శబ్దం ఉంది, శబ్దాన్ని మనం తెలుస్తుంది కానీ కానీ చూడలేము చూడలేము.
వినపడుతుంది కాబట్టి తెలుస్తుంది.
గాలి తాకుతుంది కానీ మనకు కనిపించదు. ఆ రకంగానే దేవుడు కూడా ఉన్నాడని స్పష్టంగా వేదాల్లో చెప్పబడింది. ఆ రకంగానే ఇక నమ్మకం లేని వాళ్ళు నమ్మరు, అది వేరే విషయం. అది వితండవాదం అవుతుంది. వితండవాదంకి అది దానికి చర్చ వేరే ఉంటుంది, అది తర్వాత. కానీ దేవుడు ఉన్నాడని మేము చెప్పేది.
రెండోది ఏంటంటే మన ప్రార్థ ప్రార్థనలు ఉంటాయి కదా, మనం ప్రార్థిస్తాం కదా దేవుణ్ణి, అవి దేవుడికి ఎలా చేరుతాయి?
దేవుడికి ఎలా మన ప్రార్థనలు ఎలా చేరుతాయంటే, సెల్ ఫోన్ ఉంది, మనం ఫోన్ చేసి ఒకళ్ళకు మన దగ్గర కింద పనిచేసే ఒక అసిస్టెంట్కి చెప్తాం ఫోన్ చేసి. ఎలా చేరుతుంది? ఇప్పుడు ట్రాన్స్మిషన్ ద్వారా చేరుతుంది.
సిగ్నల్ ట్రాన్స్మిషన్.
ఇది కూడా ఒక ట్రాన్స్మిషన్ ఉంటుంది, దీనికి ఒక వే ఉంటుంది, ఆ వే ద్వారా చేరుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ప్రేక్షకులు ఉంటారు, వాళ్ళు నమ్మ నమ్మాలి అంటే ఎలా నమ్మాలి? వాళ్ళు ఎలా నమ్మిస్తారు మీరు? అంటే చెప్ప అర్థం చేయించాలి కదా, ఎలా అర్థం చేయిస్తారు మీరు? ఇప్పుడు ఇప్పుడు డిజిటల్ కాబట్టి ట్రాన్స్మిషన్ అని అంటారు.
అవును
ఇప్పుడు దేవుడు అంటే అది వేరే విధంగా కదా, అది డిజిటల్ కాదు కదా అది.
అవును.
దాన్ని ఎలా చెప్తారు మీరు?
అంటే పూర్వకాలంలో, ఇప్పుడు డిజిటల్ ఉంది, అప్పుడు డిజిటల్ అంటూ లేదు. దివ్య దృష్టి అనేవాళ్ళు.
అవునవును.
దివ్య దృష్టి అదేంటంటే నాకు ఒక ఒక రకంగా చెప్పాలంటే సిక్స్త్ సెన్స్, సిక్స్త్ సెన్స్ ద్వారా మనకి తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మనిషికి సిక్స్త్ సెన్స్ ఉంటుంది.
ఓకే.
అది కొన్ని కొన్నిసార్లు పనిచేస్తుంది. అరే నేను ఈరోజు ఇట్లా అనుకున్నా, అనుకున్నట్టుగానే అయింది అన్నాడు. అది ఎప్పుడో సాయంత్రం అవుతుంది ఇన్సిడెంట్, కానీ పొద్దున్నే వీళ్ళు అనుకుంటారు ఇట్లయితే బాగుంది అంటే అది అది సిక్స్త్ సెన్స్ అనమాట.
అంటే ఇది నమ్మిన వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది అన్నట్టు.
ఆ రకంగానే మన ప్రార్థనలు కూడా
అంటే నమ్మిన వాళ్ళకి తెలియదు కదా ఇప్పుడు.
నమ్మని వాళ్ళకు నమ్మకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వితండవాదం చేస్తారు. మాది మనది తప్పు, మాది కరెక్ట్ అని చెప్పేదానికి వాళ్ళు ట్రై చేస్తారు కాబట్టి మన దాంట్లో వాళ్ళు రారు.
ఎందుకంటే వాళ్ళు ఒక దాంట్లో ఉన్నారు, నమ్మకూడదు అని ఒక పట్టుదల ఉన్నారు కాబట్టి నమ్మడానికి అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించారు వాళ్ళు.
అవును.
కాబట్టి వాళ్ళతో మనం వితరణవాదం చేయడం కూడా వ్యర్థమే.
ఓకే, ఇప్పుడు మనకు నష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఎందుకు ఆదుకోమని అడుగుతాం?
జనరల్గా ఇప్పుడు ఒకటి ఏంటంటే అందరూ జనరల్గా ప్రతి ఒక్క మనుషులు ఎవరైనా కూడా కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే దేవుడి దగ్గరికి పోతారు, కష్టాలు తీసేయమంటారు.
దేవుడు గుర్తొస్తారు అప్పుడు.
సుఖం వచ్చినప్పుడు ఎవరు పోరు.
అడగరు కూడా, కనీసం గుర్తులు కూడా చేసుకోరు.
ఇప్పుడు వ్యాపారస్తులు ఉన్నారు, లక్ష రూపాయలు లాభం వచ్చినప్పుడు దేవుడి దగ్గర పోయి దేవుడా నీ కృతజ్ఞత ఎవరు చెప్పరు. నష్టం వచ్చినప్పుడు నాకు నష్టం వచ్చింది స్వామి, నాకు ఈ నష్టాన్ని పూడ్చు అంటారు. అంటే నిజానికి చెప్పాలి అంటే కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుడికి వెళ్ళాలని లేదు. సుఖం వచ్చినా కష్టం వచ్చినా దైవ ప్రార్థన అనేది మనం రోజు ఏ రకంగా అన్నం తింటున్నాము, మంచినీళ్ళు తాగుతున్నాము, ఆ రకంగా దైవ ప్రార్థన రోజు ఒక పొద్దున పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఈ టైం బట్టి సేవ్ చేసుకుంటే దేవుడు చూసుకుంటాడు, కష్ట నష్టాలన్నీ అతన్ని చూసుకుంటాడు.
ఇప్పుడు హిందూ మతం, ముస్లిం, క్రిస్టియన్ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఇప్పుడు సాయిబాబా మాత్రం సబ్కా మాలిక్ ఏకహే అని అంటాడు కదా, దీనికి అసలు అర్థం ఏంటిది? అది అర్థం ఏంటిది? ఇంకోటి ఏంటంటే అందరూ ఒకటే మతాన్ని నమ్మచ్చు కదా, విడివిడిగా ఎందుకు ఉన్నాయి ఇట్లా?
విడివిడిగా ఎందుకున్నాయంటే ముందు అసలు యాక్చువల్లీ హిందూ మతం అనే పదం లేదు, హిందూ ధర్మం అనే పదం ఉంది స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో.
ఆ తర్వాత ఈ ముస్లిమ్స్ కానీ క్రిస్టియానిటీ, తర్వాత జైన్స్ ఏవో వచ్చాయి. కాబట్టి ఈ జైన్స్ కానీ బుద్ధిజం కానీ హిందూయిజం నుంచి వచ్చిన శాఖలే అవి నిజానికి. కానీ ముస్లిం క్రిస్టియానిటీ అనేది మాత్రం తర్వాత వచ్చిన అవి. కాకపోతే ఒక్కటి నేను వ్యక్తిగతంగా నమ్మేది ఒకటి ఏంటంటే ఏ మతమైనా సరే ఒక స్పిరిచువల్ పవర్ను టచ్ అవుతుంది.
అయితే నేను విన్నదాని ప్రకారం కొందరు ప్రతిభావంతులు అంటే కొంచెం గొప్ప వాళ్ళు ఉంటారు కదా, ఇక మీలాగానే. అయితే వాళ్ళు నాకు చెప్పిన ప్రకారం ఏంటంటే తర్వాత మనుషులు మాత్రం క్రియేట్ చేసుకున్నాడు దేవుడు కూడా. ఇప్పుడు దేవుడు ఉన్న వాళ్ళకి చెప్తా, ఉన్న వాళ్ళకైతేనేమో దేవుడు ఒక మనిషిని సృష్టించిండు, ఇంత జ్ఞానం ఇచ్చిండు, మీరు ఇలా బతకండి అలా బతకండి అని కొంచెం జ్ఞానం ఇచ్చిండు, సొంతంగా ఆలోచించే శక్తిని ఇచ్చిండు, మీరు ఇలా బతకండి అని పంపించిండు. కానీ
దానికైతే అసలు ఏ మతం కూడా రక్తపాతాన్ని కానీ హింసను కానీ కోరుకోదు కోరుకోదు.
కోరుకో. అవును.
ఈవెన్ ముస్లిం మతం తీసుకోండి తీసుకోండి, వాళ్ళు ముస్లిమ్స్లో ఇప్పుడు నిజానికైతే టెర్రరిస్టులు తయారవుతున్నారు. అది వాళ్ళు రాంగ్ వేలో పోతున్నారు. వాళ్ళు ఏంటంటే ఒక మతం మీద ద్వేషం పెంచుకొని పోతున్నారు తప్పితే అది కరెక్ట్ కాదు.
మన అదృష్టం ఏంటంటే మన ఇండియాలో అన్ని గౌరవించబడతాయి, అందరినీ గౌరవిస్తాం మనం, హిందూ ముస్లిం అందరినీ అన్నదమ్ములాగానే భావిస్తాం. రాముడు కృష్ణుడు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అవి ఏంటి అంటే వేర్వేరు నమ్మకాలా లేకపోతే అవి అవతారాలా?
నిజానికి చెప్పాలి అంటే రాముడు కృష్ణుడు అనే వాళ్ళు ఫస్ట్లో నిజానికి దేవతలు కారు. నిజానికి దేవతలు కారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు మనలాగానే ఒక మానవ జన్మ ఎత్తి వారు చేసిన పనుల వల్ల మనం వాళ్ళని దేవుళ్ళుగా కొలుస్తున్నాం.
మనం వాళ్ళని దేవుడిగా కొలుస్తున్నాం. ఇప్పుడు రాముడు ఉన్నాడు. ఆ కాలంలో రావణాసురుడు అన్ని రాజ్యాలను జయించాడు, జయించి తన స్వాధీనం తీసుకొచ్చి పరిపాలించాడు. కానీ అదే రాముడు వాళ్ళని చంపాడు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేశాడు. రావణాసురుని చంపాడు, విభీషణునికి ఇచ్చేశాడు. రాముడు తనంత తానుగా ఎవరి మీద దాడి చేయలేదు. ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకు సహాయం చేసి ఆ రాజ్యాలను వాళ్ళకి ఇప్పించాడు తప్పితే రాముడు తనంత తానుగా ఎవరిపైన దాడి చేయలేదు చేయలేదు. ఒకవేళ తను స్వాధీన గెలిచిన రాజ్యాలను కూడా వాళ్ళకే ఇచ్చేశాడు తప్పితే ఎవరికి ఆయన చేయలేదు. ఇంకోటి అంటే ఆయన కేవలం లోక కళ్యాణ కాంక్ష కోసమే పుట్టినవాడు కాబట్టి లోక కళ్యాణమే అభి ఆయన అభిలషించింది తప్పితే వేరే లేదు. కృష్ణుడు అలాగే కంసుడిని చంపాడు. వాళ్ళ తాత రాజ్యం అది, ఆయనది కాదు. తల్లి వాళ్ళ తండ్రిది రాజ్యం ఉగ్రసేనుంది, ఉగ్రసేనునికి అప్పచెప్పాడు. ఆ రకంగానే భీముని చేత జరాసంధుని చంపించాడు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేశాడు. బాణ బాణాసురుని చంపాడు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేశాడు. నరకాసురుని చంపాడు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేశాడు. ఎందుకంటే ఎవరి రాజ్యాన్ని జయించిండ్రో వాళ్ళ రాజ్యం తను తీసుకోకుండా వేరే రాజ్యం ఏం చేస్తాడంటే ఆ రాజ్యం తన రాజ్యంలో కలుపుకొని పరిపాలిస్తారు. కానీ వీళ్ళు అలా చేయలే, కేవలం లోక కళ్యాణం మాత్రమే చేశారు. చేసేసి ఇంత పెద్ద కురుక్షేత్రం జరిపించిన కృష్ణుడు కూడా మళ్ళీ ఆ రాజ్యాన్ని మన ధర్మరాజుకి అప్పగించారు. చెప్తే నేను సహాయం చేశాను, నాకు పెద్ద మినిస్ట్రీ అని చెప్పి అడగలే. అంటే వాళ్ళు ఏంటంటే నిస్వార్థంగా లోక కళ్యాణం కోసం పాటుపడ్డ వాళ్ళు కాబట్టి వాళ్ళు మనం దేవుళ్ళుగా భావిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడూ చెప్పలే నేను దేవుణ్ణి అని. ఈవెన్ భగవద్గీతలో కూడా భగవాను వాత అని ఉంటుంది. కృష్ణ అంటే కృష్ణుడు భగవద్గీతను చెప్పిండు. కానీ ఏంటంటే కృష్ణుడు భగవద్గీత చెప్పినప్పుడు కృష్ణుడు ఏం చేసిందంటే ఆ పరమాత్మను చూసుకుంటూ చెప్పాడు. పరమాత్మ ద్వారా కృష్ణుని ద్వారా పరమాత్మ చెప్పించారు. ఇప్పుడు ఈ మైక్ ద్వారా అందరికి ఎలా వెళ్తుందో అలాగే ఒక మైక్గా పనిచేశారు కృష్ణుడు తప్పితే
లేకున్నా కానీ వాళ్ళ పద్ధతిలో
ఆ రకంగా చేశాడు అనమాట. ఆ రకంగా అంటే అప్పుడు ఒకసారి అర్జునుడు ఏం చెప్పాడంటే, బావా నాకు సరిగ్గా అర్థం కాలే మళ్ళీ చెప్పు అంటే అప్పుడు కృష్ణుడు కోపగించి అన్నాడట, ఏమనుకుంటున్నావా అది భగవద్గీత అంటే నేను చెప్పింది అనుకుంటున్నావా, ఆ భగవంతుడు నాతో చెప్పించింది అది, కాబట్టి మళ్ళీ నేను చెప్పలేను అనగానే సమాధానం చెప్పిండట. అందుకని వాళ్ళు మన కృష్ణుడు భగవంతుడు కానీ మనకి ఇక్కడ నిరూపణ అవుతుంది నిజానికి అది అన్నమాట.
దేవుని దగ్గర చేరుతారు అంటారు. అసలు దేవుని దగ్గర చేరడం అనేది నిజమా? లేదా దానికి ఒకవేళ చేరాలంటే దేవుడు దేవుడు దేవుడిని స్వర్గం పోతారు నరకం పోతారు అంటారు కదా, అంటే అవి అవి ఉంటాయా?
ఏం చేయడం? దేవుడి దగ్గర
ఒకవేళ ఉంటే కనుక చేరాలంటే మంత్రాలు ఉంటాయా లేకపోతే ఎలా అది మనం తిరిగి రావచ్చా?
ఇప్పుడు మరణం తర్వాత అనేది ఇది ఒక కొంచెం పెద్ద సబ్జెక్టు.
ఆ,
ప్యూర్లీ అన్నీ ఇప్పుడు దేనికి ఏ శిక్ష అనేది గరుడ పురాణం అనే పుస్తకం ఉంది, అందులో ఉంటాయి అవన్నీ కూడా.
ఆ, ఆ, ఓకే.
అవి కూడా ఏంటంటే గరుడ పురాణం నిజానికి చదివిన వాళ్ళు ఈ లోకంతో సంబంధం లేకుండానే బతుకుతారు కాబట్టి అది చదవనియరు ఎక్కువ, ఎక్కువ శాతం చదవనియరు.
ఉమ్, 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 ఎక్కువ శాతం చదవదు.
అంతెందుకు ఈ భగవద్గీత కూడా పూర్తి అర్థం చేసుకున్నారు
అంటే భయం ఇంకా భయంకరంగా ఉంటుందా లేకపోతే ఎట్లా? ఎందుకు చదవనియరు?
అంటే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు ఈ తప్పు చేసిన వాళ్ళకి ఈ శిక్ష, ఈ పుణ్యం చేసిన వాళ్ళకి ఇది, ఆ రకంగా ఉంటుంది.
పనిష్మెంట్స్ అన్నట్టు. ఆ, ఉమ్,
నిజానికి పాపపుణ్యాలను నిర్ణయించుకునే శక్తి మంచి చెడు విచక్షణ అనే ఒక్క మనిషికే ఉంది.
ఉమ్, ఉమ్,
అందుకే మానవ జన్మ ఉత్కృష్టమైంది అని చెప్తారు అందరూ. ఇప్పుడు ప్రతి జీ ఎనభై నాలుగు వేల కోట్ల జీవరాశులు ఉన్నాయి,
ఆ, అవును
ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నాయి భూమి మీద రాశులు ఉన్నాయి.
అవును. అంటే ఉమ్, ఉమ్,
అంటే చిన్న క్రిమి కీటకాల నుంచి జంతువుల నుంచి పక్షుల నుంచి అన్నీ కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
కానీ దేనికి కూడా మంచి చెడులను విచక్షణ చేసుకునే జ్ఞానం లేదు.
ఒక్క మనిషికి తప్ప.
ఒక చీమ ఉంది, దాని ఆహారం అది తింటుంది, పుడుతుంది, పెరుగుతుంది, చచ్చిపోతుంది.
ఉమ్, అంతే. ఉమ్, ఉమ్,
ఆ రకంగా ఒక సింహం ఉంది, అది కూడా పుడుతుంది, పెరుగుతుంది, పిల్లల్ని కంటుంది, చనిపోతుంది, అంతే.
ఉమ్,
దానికి ఈర్ష్య, ద్వేషము, ఈ విచక్షణ ఇవేవీ లేవు.
ఉమ్, ఉమ్,
భగవంతుని చేరే మార్గాల వాటికి అవసరం లేదు. ఎందుకంటే అవి ఏదో జన్మలో ఏదో పాపం చేసుకొని ఏదో చేసుకొని ఆ జన్మ ఎత్తింది.
ఉమ్,
ఆ పాపం కడుక్కోవడానికి ఆ రకంగా పుట్టింది తప్పితే ఆ కడుక్కుంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ పుడుతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈవెన్ మానవుడు కూడా అంతే. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే భగవన్నామస్మరణ చేసుకుంటూ ఎప్పటికీ ఏ చేత ఉంది మనం మంచి చెడు జ్ఞానం చేసి నిజానికి పాప పుణ్యాలు అనేటివి కూడా ముక్తి కావాలి అంటే పాపం ఉండకూడదు, పుణ్యము ఉండకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పుణ్యం చేస్తే పుడతావు, సుఖం అనుభవిస్తావు, చనిపోతావు.
ఉమ్, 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 ఉమ్,
పాపం చేస్తే పుడతావు, కష్టం అనుభవిస్తావు, చనిపోతావు.
ఉమ్. అంటే మీరు చెప్ప మీరు చెప్పేది ఏంటంటే ఏ జన్మలో జరిగేది ఆ జన్మలో జరుగుతుంది.
అంటే పుణ్యము ఉన్నా ఏం జరుగుతుంది?
ఆ,
పాప పుణ్యాలు ఉన్నంత మట్టుకు మనిషికి పుట్టుక చావు తప్పదు.
అంతే.
అంటే నిజానికి చెప్పాలంటే మోక్షం రావాలంటే పాపము ఉండకూడదు, పుణ్యము ఉండకూడదు, రెండు ఉండకూడదు.
రెండు ఉండకూడదు.
అప్పుడు మాత్రమే మోక్షం లభిస్తుంది.
అబ్బా.
అందుకనే మనం కొందరు ఇప్పుడు హిమాలయాల్లో కొందరు మహామునులు ఉన్నారు, వాళ్ళు పాపము చేయరు, పుణ్యము చేయరు, ఏమి చేయరు, ధ్యానం తప్ప.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళకు ఆ రకంగా స్టేజ్కి పోవాలంటే ఈ మానవ జన్మని ఎన్ని జన్మలు ఎత్తాను ఆ రకంగా తెలియదు.
ఉమ్, ఆహా,
మనం అవసరమైన దానికంటే మనం విపరీతమైన పాపం చేసినప్పుడు వేరే జన్మ వస్తుంది.
ఉమ్,
అంటే ఒక జంతు జన్మ కావచ్చు, పక్షి జన్మ కావచ్చు, ఆ రకంగా కావచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ మానవ జన్మ ఇచ్చేందుకు అర్హత ఉంది అన్నప్పుడు ఆ అర్హత ప్రకారం జన్మిస్తాడు, పుణ్య పాప పుణ్యాల ప్రకారం కష్ట సుఖ అనుభవిస్తాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ పునరపి మరణం, పునరపి జననం, పునరపి జనని జఠరే శయనం అన్న శంకరాచార్యులు.
ఉమ్, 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 ఉమ్.
ఆ రకంగా ఉంటుందన్నమాట. కంపల్సరీ పాప
ఉంటారు కదా, నమ్మని వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు దేవుణ్ణి నమ్మని వాళ్ళకంటే ఒక్క ఇక్కడ ఒక
ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు అంటారు. ఇప్పుడు అమ్మ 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 నాన్న ఉంటారు కదా, అమ్మ నాన్న ఇట్లా అరే భగవంతుని మొక్కురా, నీకు మనకు కొంచెం మంచిగా చూస్తాడు అని ఆశీర్వదిస్తారు కదా, అలాగే దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు అంటారు. ఇప్పుడు
అది ఎట్లా, ఇది మీరు మంచి ప్రశ్న వేసిండ్రు. ఏంటంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళకంటే దేవుణ్ణి నమ్మడము నమ్మకపోవడం అది వాళ్ళ వ్యక్తిగతం, సమాజానికి సంబంధం లేదు. కాకపోతే అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళందరూ పాపాత్ములు అని అంటే లేదు.
లేదు.
ఎందుకు అంటే అతను ఒక పని చేస్తున్నాడు, ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టాడు, ఓ రెండు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు ఆయన దగ్గర. అతను ఆ ఫ్యాక్టరీ నిజానికి నష్టాల్లో నడుస్తుంది, నష్టాల్లో నడుస్తుంది. అతను కావాలంటే మూసేయచ్చు. అతను ఏం చేస్తున్నాడు, రెండు వేల మంది బ్రతుకులు ఏం కావాలి అని ఫ్యాక్టరీ నష్టాల్లో ఉన్న ఆలోచించి నడిపిస్తున్నాడు.
ఆలోచిస్తాను.
నిజానికి పుణ్యకార్యమే,
అవును, అంటే అతనికి తెలియకుండానే పుణ్యకార్యం చేస్తున్నాడు,
పుణ్యకార్యం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు నిజానికి దేవుని నమ్మని వాళ్లకు ఏదో శిక్ష పడుతుంది నరకానికి పోతాడని కాదు. ఏదైనా దేవుని నమ్మిన వాళ్ళైనా నమ్మని వాళ్ళైనా వాళ్ళు చేసే పనులను బట్టి, వాళ్ళు చేసే దాన్ని బట్టే వాళ్ళకు పాప పుణ్యాలు ఉంటాయి.
ఓకే.
నమ్మకం అనేది వాళ్ళ వ్యక్తిగతం, దాన్ని మనం నమ్మమని చెప్పలేము, నమ్మొద్దు అని చెప్పలేము.
ఉంటుంది కదా. మనిషి జన్మను దేవుడు మనకు క్రియేట్ చేస్తాడు, అంటే స్టార్ట్ చేస్తాడు కదా, ఒక అనువుగానే ఏదో ఇస్తారు కదా. జస్ట్ దానికి ముందు ఒక్క నిమిషం ముందు మన జీవితాన్ని ముందే నిర్ణయిస్తాడా?
నిజానికి చెప్పాలంటే నాకు తెలిసిన దాని ప్రకారము కొందరు కొందరు అభిప్రాయాలు కొందరు కొందరికి ఉంటాయి, ఒక అభిప్రాయాలు ఉంటాయి.
ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం ఒక్కొక్క.
నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే నిజానికి మన పుట్టుకకు ముందు మన జీవితాన్ని దేవుడు మన ముందు ఉంచుతాడు. అంటే బాబు నువ్వు ఈ పాపాలు చేసినవు, ఈ జన్మలో ఈ పాపాలు పుణ్యాలు చేసినావు, ఇవి ఇన్ని రకాల జన్మలు ఉన్నాయి, నువ్వు చేసిన పాప పుణ్యాల ప్రకారం ఈ జన్మలు వస్తాయి, నీకు ఏది కావాలో కోరుకో. అంటే ఒక దాంట్లో కొన్ని కష్టాలు ఎక్కువ ఉంటాయి, ఒక దాంట్లో కొన్ని కష్టాలు తక్కువ ఉంటాయి, రకరకాలు ఉంటాయి అన్నమాట. ఎక్కువ కష్టాలు ఎక్కువ కష్టాలు తక్కువ రోజులు అనుభవిస్తారు, తక్కువ కష్టాలు వస్తాయి కానీ ఎక్కువ రోజులు అనుభవిస్తారు. ఆ రకంగా చేస్తారు. చేసేసి నిన్ను అడిగే నీకు జన్మ వస్తుంది తప్పితే దేవుడు ఏదో నిర్ణయించాను కాదు, మన జన్మను మనమే నిర్ణయించుకొని వస్తామట. అది
ఇంకోటి ఏంటంటే దేవుని నమ్ముతారు, అందరు నమ్ముతారు. మ్యాక్సిమం నమ్మకం ఉన్న వాళ్ళు నమ్ముతారు, నమ్మకం లేని వాళ్ళు నమ్ముతారు, ఉన్న వాళ్ళు నమ్ముతారు, లేని వాళ్ళు కూడా నమ్ముతారు. ఏ నమ్మని వాళ్ళు కొంచెం ఇంచుమించు కొంచెం తక్కువ పర్సంటేజ్ ఉంటుంది, కానీ నమ్మిన వాళ్ళే ఎక్కువ ఉంటారు కదా.
ఎక్కువ ఉంటుంది.
ఈ నమ్మిన వాళ్లకు నిజంగా శాంతి అని అంటారు కదా, శాంతి లభిస్తుందా?
శాంతి లభిస్తుందా అంటే
అంటే మనశ్శాంతి అంటారు కదా, అదే.
ఇప్పుడు అశాంతిగా ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ, ఓర్వలేనితనం. ఇప్పుడు ఒకతను ఉన్నాడు, వాడు బాగా సంపాదించుకుంటున్నాడు, మీ ఫ్రెండ్ బాగా సంపాదించుకుంటున్నాడు, వాడిని చూసి ఓర్వలేకపోతాడు అన్నమాట. ఫ్రెండే కదా వాడు సంపాదించుకున్నాడు, సంపాదించుకోనిలే అని వానితో వీడు సంతోషపడ్డాడు అనుకో, శాంతిగా ఉంటాడు. ఓర్వలేని పెరిగిన కొద్దీ వాడిని ఏ రకంగా అయితే డౌన్ చేయాలి, ఏ రకంగా వాడిని నాశనం చేయాలి, అశాంతిగానే బతుకుతాడు. శాంతి అనేది ఎక్కడ ఉంటుంది? ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఎదుటి వారి మంచిని కోరుకుంటావో తప్పకుండా నీకు శాంతి ఉంటుంది. ఎదుటి వాళ్ళు చెడును కోరుకునే వాళ్ళకి ఎవరికి కూడా శాంతి అనేది ఉండదు.
అంటే మనశ్శాంతి అనేది మనం చేసే పనులను బట్టే కాలం నిర్ణయిస్తుందనా?
మన లోపల ఉండే ఈర్ష్య ద్వేషాలే మన అశాంతికి కారణం.
అంటే మనలో మనకే శత్రువులు ఉంటాయి అన్నట్టు అది మొదలు పెట్టుకుంటే
అంతే. మన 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 ముందు శత్రువులు ఏవి అంటే మన లోపల ఉన్న ఈర్ష్య, ద్వేషము, కోపం ఏ మన శత్రువులు.
అవే పెద్ద శత్రువులు అంటే అవే.
ఈ శత్రువులను జయిస్తే నువ్వు ప్రపంచం జయించినట్టు.
దేవుణ్ణి నమ్మడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి? నష్టం ఉంటుందా, లాభం ఉంటుందా?
దేవుని వల్ల నమ్మడం వల్ల మనకు లాభమే కానీ నష్టం లేదు. ఎందుకంటే ఇది వ్యాపారం కాదు. నువ్వు దేవుణ్ణి, దేవుడు ఏ రకంగా చెప్పాడో ఆ మార్గంలో పోతే అతని అదృష్టవంతుడు, అతనంత సుఖమైన జీవితం కానీ ఏది ఉండదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నమ్మడం నమ్మడం వల్ల మనకు లాభాలు ఉంటాయా నష్టం ఉంటాయా అని అంటే అది బిజినెస్ అవుతుంది కానీ
అది వ్యాపారం అవుతుంది. కానీ
నమ్మకం అవ్వదు, ప్రేమ అవ్వదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తా. తండ్రి ఉన్నాడు, కొడుకుని పెంచుతున్నాడు, లాభమా నష్టమా అంటే ఏం చెప్తావు? తండ్రి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంతేగాని లాభం నష్టం వ్యాపారం కాదు అది.
అది బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంతే, అవును,
ఇది కూడా అంతే. దేవుని నమ్మకం అనేది కూడా అది కూడా అంతే, వ్యాపారం కాదు అది.
అది బిజినెస్ అవుతుంది. ఒకవేళ అట్లా ఆశిస్తాను అంటే బిజినెస్ అవుతుంది.
బిజినెస్ అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ఉన్నారు, దేవుని దగ్గరికి పోయి ఆ దేవుడా దేవుడా అని మొక్కుకుంటూ నాకు ఆ పలాంది జరగాలి పలాంది జరగాలి, ఒకవేళ జరిగితే కనుక నేను ఇది ఇస్తా, ఇట్లా బిజినెస్ అంటే దేవునితో కూడా బిజినెస్ మాట్లాడుతూ ఉంటారు.
అది అది వ్యాపారం అవుతుంది తప్పితే భక్తి కాదు. భక్తిలో ఉన్నవాడు ఏంటంటే నిజానికి చెప్పాలంటే భక్తి గలవాడు, నిజమైన భక్తి గలవాడు దేవుని ఏమి కోరుకోడు. మనం అక్కడ ఒక ఏంది ట్విస్ట్ ఏంటంటే దేవుని ఏమి కోరుకోకుంటే మనకేం కావాలో అది ఇస్తాడు. దేవుని కోరుకుంటే నువ్వు కోరుకున్న ధనం కావాలంటే ధనం ఇస్తాడు, ఆరోగ్యం ఇవ్వడు. నీకు ఏమో అవునా డబ్బు మళ్ళీ పోయింది మనం ఏంటంటే నిజం నా వ్యక్తిగత ఉద్దేశం ప్రకారం ఆయన శరణు వేడాలి, నాకు ఇది అని అనుకుని శరణు వేడితే అన్నీ ఇప్పుడు భగవద్గీతలో అదే చెప్పింది
అంతే. మామూలుగా ఇలా కూడా చెప్పారు కొంచెం. ఇప్పుడు దేవుడా నాకు ఏం కావాలో నీకు తెలుసు, ఇప్పుడు అన్ని సర్వంతర్యామి అంటారు, అన్ని తెలిసిన దేవుడే, మనం ఇచ్చింది ఆయనే కాబట్టి మన గురించి మనకు ఏ అవసరం ఆయనకు తెలుసు.
అంతే.
మనం సపరేట్ కోరాల్సిన అవసరమే లేదు అసలు. కానీ బిజినెస్ చేస్తూ ఉంటారు.
నిజానికి కరెక్ట్ చెప్పాలి అంటే నిజానికి భగవంతునికి భక్తునికి ఒక తల్లికి బిడ్డకు ఉండే సంబంధమే భగవంతునికి భక్తునికి ఉంటుంది.
ఓకే, అవును.
కరెక్ట్ చెప్పాలంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడు, చిన్న పిల్ల చంటి పిల్లవాడు ఉన్నాడు, గాల్లోకి ఎగిరేస్తాడు, మళ్ళీ పట్టుకుంటాడు, పిల్లవాడు నవ్వుతాడు.
ఉమ్, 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 ఉమ్.
మరి పిల్లవాడు కింద పడితే ఏమవుతుందో తండ్రికి తెలుసు.
తెలుసు.
కాబట్టి తండ్రి అంటే పిల్లవాడికి తండ్రి మీద అంత నమ్మకం.
ఉమ్,
పిల్లవాడిని ఆ రకంగా లాగించడం కింద పడితే డేంజర్ అని తెలుసు.
తెలుసు, అవును.
కానీ తండ్రి ఏం చేస్తాడు?
ఉమ్,
తను ఎంతవరకు అయితే ఎగిరేసి అందువల్ల అంతవరకే చేస్తాడు.
ఆ,
ఏదైనా తల్లి మనకు ఆకలేస్తుంది, అడిగి పెట్టదు.
ఉమ్, అవును.
తండ్రి మనం చదివించాలని తండ్రిని మనం ఎవరూ అడగలే, వాళ్ళే చదివించారు, వాళ్ళ బాధ్యత.
అడగ. ఉమ్, అవును.
ఆ రకంగానే తల్లిదండ్రుల మీద ఏ రకమైన నమ్మకం ఉంటుందో అదే నమ్మకం మనం భగవంతుని మీద పెట్టాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడు భక్తికైనా ఒక మాటగా అర్థం ఉంటుంది.
ఉమ్.
అట్లా
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బా ఆ, భక్తి భక్తిలో దేవుణ్ణి బాగా నమ్మే వాళ్ళు ఉంటారు. భక్తునికి భగవంతునికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
డిస్టెన్స్ అని కాదు, భగవంతునికి భక్తునికి ఎట్లుంటుందంటే తల్లిదండ్రికి బిడ్డకు ఏదైతే అనుబంధం ఉంటుందో అదే డిస్టెన్స్.
కరెక్ట్. ఎందుకు ఎందుకు చెప్పన్నా ఈ క్వశ్చన్, ఈ ప్రశ్న నేను కావాలని అడిగిన. ఎందుకంటే ఇప్పుడు నా ఈ ప్రేక్షకులలో ఒకళ్ళు నన్ను అడిగిర్రు అది. అయితే ఆ, నాకు ఇట్లా పండితులు ఉన్నారు కదా, అయితే డిస్టెన్స్ అంటే అసలు డిస్టెన్స్ అనేది ఉండదు.
ఉండదు ఉండదు,
అది మనం నమ్మే నమ్మకం మీదే అదే డిస్టెన్స్, మన నమ్మకమే డిస్టెన్స్ కదా.
అంతే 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 అంతే.
అయితే ఇప్పుడు సీతాదేవి ఉంది కదా, సీతాదేవి ఒక అగ్ని పరీక్ష చే చేస్తారు రాముడు. అతని అతనికి నమ్మకం ఉంటుంది, కానీ ఆ నింద అనేది పోవాలి కాబట్టి పరీక్ష తప్పదు, లోకం కోసం పరీక్ష తప్పదు.
లోకం లోకం కోసం చేసిండు
అంటే ఈయన ఈయనకు ఇప్పుడు కొందరు ఏమంటారంటే రామునికి ప్రేమ లేదు అనుమానించింది అంటారు. తప్పది, అనుమానించింది అనేది కాదాడ, నమ్మకం అనేది ఉంటుంది.
అంతే.
ఆ పరీక్ష అనేది చేసిన తర్వాత సీతాదేవి మళ్ళీ కలుస్తుంది రాముని.
మళ్ళీ.